నమస్తే. మనందరికీ ఆధ్యాత్మికత చాలా కీలకమైనది. కానీ ఈ కుంభమేళా అనేది మన భక్తి మరియు ఆధ్యాత్మికతను మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన ఉత్సవం. ఈ వీడియోలో కుంభమేళా గురించి 5 నిమిషాల్లో మీరు తెలుసుకోవలసిన ప్రతి విషయం చెప్పబోతున్నాను. ఆరంభిస్తాం. కుంభమేళా అనేది భారతదేశంలో జరిగే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ఉత్సవం. ఇది ప్రతి 4 సంవత్సరాలకొకసారి 4 ప్రాముఖ్యమైన పుణ్యనదుల ఒడ్డున జరుగుతుంది. అలహాబాద్లోని ప్రయాగ్రాజ్, హరిద్వార, ఉజ్జయిని మరియు నాసిక్. ఇక్కడ సాహసోపేతమైన రోజులు, పూజలు, యాత్రలు, భక్తుల ఉత్సాహం అన్నీ కలిసి ఒక అద్భుత అనుభవాన్ని కలిగిస్తాయి. కుంభమేళా యొక్క ముఖ్యమైన కార్యం పుణ్యస్నానానికి సంబంధించినది. భక్తులు పునీతమైన నీరుతో స్నానం చేస్తూ వారి పాపాలను శుభ్రం చేస్తారు అని నమ్మకం. ఈ సమయాలలో దేవతలు మనుషులతో అనుసంధానాన్ని సులభం చేస్తారని భావిస్తారు. ఇక్కడ పెద్ద పూజలు, హవనాలు మరియు మంత్రాల పఠనాలు జరుగుతాయి. పూజారులు, సాధువులు భక్తులకు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం అందిస్తారు. ఇది ఏకాంతంగా భక్తిని, జ్ఞానాన్ని పొందడంకు ఒక అవకాశం. కుంభమేళా కేవలం పుణ్యస్నానం మాత్రమే కాదు. ఇది ఒక మహాధ్యాన, యోగా మరియు ఆధ్యాత్మికతకి సంబంధించిన ఉత్సవం. భక్తులు తమ మనస్సును శాంతి మరియు ప్రేమతో తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తారు. భక్తులు అంగీకరిస్తున్న తీర్థయాత్రలో శక్తి వృద్ధి, సాధన మరియు సాధువులు వారి జ్ఞానం పంచుతూ ఉంటారు. రాత్రిపూట అగ్ని పూజలు, మంత్రచాలనాలు ఇవి ఉత్సవం మరింత ఆధ్యాత్మికంగా మారుస్తాయి. కుంభమేళా అనేది ఒక ఆధ్యాత్మిక మహోత్సవం మాత్రమే కాదు, ఇది భారతీయ సంస్కృతిని కూడా ప్రపంచానికి పరిచయం చేసే అద్భుత అవకాశం. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం. కుంభమేళా మనకు భక్తి, ప్రేమ మరియు సద్గుణాలను పెంచే ఒక అవకాశం. ఇక్కడ వచ్చే ప్రతి వ్యక్తి, భక్తులు, సాధువులు, సన్యాసులు వారి ఆధ్యాత్మిక ప్రయాణం కోసం వస్తారు. ఇది ఒక సమాజాన్ని, పూర్వజాలాన్ని మరియు మనిషి ఆత్మను ముడిపెట్టే ఉత్సవం. కుంభమేళా ప్రతి 4 సంవత్సరాలలో జరుగుతుంటే ఇది ప్రపంచంలోనే ఒక పెద్ద ఆధ్యాత్మిక సంఘటన. దాదాపు 40 కోట్లకు పైగా భక్తులు ఒకే చోట చేరే ఈ ఉత్సవం భారతదేశం యొక్క విశాలతను మరియు పౌరాణిక వైభవాన్ని చూపిస్తుంది.
ఈ మేళాలో భక్తులు మరియు సాధువులు హస్తకళలు, బాటరాలు, ప్రార్థనలు మరియు ధ్యానంలో పాల్గొని తమ ఆధ్యాత్మిక ప్రకృతి అన్వేషిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు తమ ఆధ్యాత్మిక అనుభవాలను పంచుకుంటారు. ఇది ఒక ఆధ్యాత్మిక పిలుపు. మనం మన ఆధ్యాత్మిక పునరుద్ధరణ కోసం ఈ కుంభమేళా నుండి చాలా గొప్ప పాఠాలను నేర్చుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఉత్సవం ప్రతి ఒక్కరికీ ఒక గొప్ప అనుభవం. మీరు కూడా ఒకసారి కుంభమేళాకు వెళ్ళి దాని అనుభవాన్ని సాక్షిగా చూసి స్వీయ మార్పు కోసం ఒక పాఠం నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మర్చిపోకండి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేందుకు. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్లో చేరండి. ధన్యవాదాలు.